Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలతో పాటుగా ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ అనేది చేస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా మన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా రేషన్ దుకాణాల ద్వారా కేవలం బియ్యము మరియు పంచదార మాత్రమే పంపిణీ చేస్తున్నారు. మిగిలినటువంటి ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయలేదు. మరి గత నెలలో కూడా ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. మరి రేషన్ దుకాణాల ద్వారా రేషన్ కార్డుదారులకు అనేక రకాల సరుకులు అందిస్తామని చెప్పడం జరిగింది. అయినా కానీ ఏవి కూడా పంపిణీ చేయలేదు. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా దసరా కానుకగా మనకు అక్టోబర్ 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి రేషన్లో కొన్ని రకాల సరుకులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. దాంతోపాటుగా మనకు ఈ యొక్క డబ్బులు రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి మొత్తానికి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి ఈ దసరా కానుకకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే మనం పూర్తిగా వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు అయితే తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉంటేనే మనకు అనేక పథకాల ప్రయోజనాలు అయితే అందుతూ ఉన్నాయి. మరి రేషన్ కార్డు అనేది కనుక లేకపోతే ఎటువంటి పథకాల ద్వారా కూడా మనం లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క దసరా కానుక అయితే ప్రకటించింది. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను మీకు వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని, అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని వివరాలను తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు వారు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించిన వివరాలను అయితే తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ప్రభుత్వం ప్రకటించినటువంటి సంక్షేమ పథకాలన్నిటికీ కూడా రేషన్ కార్డు ఉంటేనే మనకు అమలు అవుతాయి. రేషన్ కార్డు లేకపోతే ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా మనకు అమలయ్యేటువంటి అవకాశం లేదు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 26 జిల్లాల్లోనూ కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపట్టింది. మరి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి వారికి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేశారు. మరి ఎవరైనా సరే ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అసలు మీకు రాకుండా ఉంటేనే మీరు ఒకసారి మీ యొక్క సచివాలయంలో విఆర్ఓ గారిని సంప్రదించి మీరు మళ్ళీ కూడా మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ పాత రైస్ కార్డు కనుక ఇస్తే మళ్ళీ కూడా మీకు కార్డు అనేది రిజిస్టర్ పోస్ట్ ద్వారా వస్తుంది. ఇప్పుడు ఎవరికైతే ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది రాలేదో, ఈ లిస్ట్లో మీకు ఇప్పుడు వచ్చినటువంటి కార్డులో మీ కార్డు లేదో వారు మీ విఆర్ఓ గారిని సంప్రదిస్తే ఆయన మీ యొక్క పాత రైస్ కార్డు జిరాక్సు అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ ఆయనకి ఇచ్చినట్లయితే మీకు తర్వాత రిజిస్టర్ పోస్ట్ అంటే పోస్ట్ ద్వారా మీకు ఈ స్మార్ట్ రేషన్ కార్డు అయితే మీ ఇంటి అడ్రస్కే రావడం జరుగుతుంది. మరి రాని వాళ్ళు కార్డు రాలేదని చెప్పి మీరు బాధపడాల్సినటువంటి పని అయితే లేదు. మరి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మీకు ఈ స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మరి ఇక రెండోదిగా చూసుకుంటే ఏపీ ప్రభుత్వం ప్రతి నెలా కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా రేషన్ అయితే పంపిణీ చేస్తుంది. ఇక ఈ దసరా కానుకగా ఈ రేషన్ పంపిణీలో కొన్ని కొత్త మార్పులు అయితే తీసుకురాబోతుంది. ముఖ్యంగా గత నెలలోనే ఈ కొన్ని రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తామన్నారు. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ దుకాణాల్లో కేవలం రేషన్ బియ్యంతో పాటుగా పంచదారను మాత్రమే పంపిణీ చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ దసరా కానుకగా రేషన్ దుకాణాల్లో రేషన్ బియ్యంతో పాటుగా పంచదార, అలాగే మనకు కందిపప్పు, రాగులు, సజ్జలు ఇట్లాంటివి పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఎందుకు అంటే మనకు గతంలో కూడా ఇస్తూ ఉండేవారు, కానీ కొన్ని స్టాక్ అనేది లేకపోవడం వల్ల, ప్రభుత్వం అనేది కొనుగోలు చేయకపోవడం వల్ల ఇక్కడ కేవలం బియ్యము మరియు చక్కెర మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ దసరా కానుకగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ దుకాణాల ద్వారా రేషన్ బియ్యము ఈ దసరా కానుకగా మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అదనంగా ఈ సరుకులను కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇంతకుమించి ఏ సరుకులు అయితే పంపిణీ చేయట్లేదు. కేవలం రైసు, అలాగే చక్కెర, కందిపప్పు ఇవి మాత్రం పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారికి డబ్బులు కూడా ఇవ్వబోతూ ఉన్నారు. దాదాపు 3 లక్షల మందికి పైగా ఆటో ఎవరైతే కలిగి ఉన్నారో, ఆటో అంటే సొంతంగా ఆటో కానీ మ్యాక్సీ కానీ ఇట్లాంటివి కలిగి ఉన్నారో వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు ఈ యొక్క ఆటో డ్రైవర్ల సేవలు అంటే వాహనమిత్ర అని చెప్పి ఉండేది ఈ పథకానికి సంబంధించి పేరు. ఇప్పుడు కొత్తగా పేరు మార్చింది రాష్ట్ర ప్రభుత్వం, ఆటో డ్రైవర్ల సేవలు అని చెప్పేసి ఈ పథకానికి పేరైతే తీసుకొచ్చింది. మరి ఆటో డ్రైవర్ల సేవ అని చెప్పే ఈ పథకాన్ని 1వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆటో కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయల చొప్పున వారి అకౌంట్లోకి జమ చేసేయడం జరుగుతుంది. మరి దీనికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. మరి సిద్ధంగా ఉండి ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కలిగినటువంటి వారు ఉన్నారో ఇప్పటికే చాలామంది అప్లై చేసుకున్నారు. అలాగే పాత వారు ఈకేవైసీ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజు నుంచి వెరిఫికేషన్ కూడా ఉంటుంది వాళ్ళకి. అంటే రేపు ఆల్రెడీ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఫైనల్ లిస్ట్ అనేది రేపు వస్తుంది. ఈ ఫైనల్ లిస్ట్లో కనుక మీ పేరు అనేది కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ దసరా కానుకగా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా సరుకులతో పాటుగా వీరికి ఆటో డ్రైవర్లకు కూడా 15,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఫైనల్ లిస్ట్ అనేది చెక్ చేసుకోండి మీరు. 24వ తారీఖున ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. అంటే రేపు మనకు ఫైనల్ లిస్ట్ అనేది ఉంటుంది. ఈ ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. తెలుసుకుని అక్కడ కనుక మీ పేరు కనుక ఉంది అనుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది జమ అయిపోతాయి 15,000 రూపాయలు. అలాగే ఈ యొక్క పథకం ద్వారా మీకు 1వ తారీఖున 15,000 రూపాయలు వస్తాయి. కాబట్టి మీరేం చేయాలంటే తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క ఏదైతే మీరు ఆటో కలిగి ఉన్నారో మీకు ఎటువంటి 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉండకూడదు. అంటే కరెంటు బిల్లు సంవత్సర కాలంలో 300 యూనిట్ల కంటే ఎక్కువ రాకూడదు. అలాగే కారు ఇట్లాంటివి ఏమీ ఉండకూడదు, ఆటో తప్ప. మిగిలినటువంటి వారికి ఏదైతే పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండకూడదు. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వారికి అయితే రాదండి డబ్బులు. ఖచ్చితంగా మీరు ఇవి గమనించుకోండి. అలాగే మీకు ఏదైతే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ లేకుండా ఉంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు నమోదవ్వండి. దాంతోపాటుగా ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీ కూడా చేసుకోమని చెప్పి గతంలో చెప్పింది. మరి రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీకి సంబంధించి కూడా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయాలి. అలాగే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా మీరు ఏదైతే మనకు బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే కేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కలిగి ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా 1వ తారీఖున రేషన్ బియ్యము అలాగే మనకు ఈ 15,000 రూపాయలు రెండు కలిపి మీకు అందించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ 1వ తారీఖున దసరా కానుకగా రేషన్తో పాటు రేషన్ బియ్యంతో పాటుగా కొన్ని రకాల సరుకులు అలాగే 15,000 రూపాయల డబ్బులను కూడా మీకు అందించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండండి. ఈ స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అనేది అంటే ఈ విధంగా మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొచ్చింది. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నేను చెప్పినట్లుగా మీకు ఒకవేళ స్మార్ట్ రేషన్ కార్డు రాకుండా ఉంటే విఆర్ఓ గారిని కలిసి మీ పాత రేషన్ కార్డు జిరాక్స్ అలాగే మీ ఆధార్ కార్డు జిరాక్స్ ఇస్తే మళ్ళీ కూడా మీకు పోస్ట్లో రేషన్ కార్డు వస్తుంది. ఇదొకటి. అలాగే మనకు 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి రేషన్లో రేషను బియ్యం అలాగే చక్కెర, కందిపప్పు, రాగులు, సజ్జలు ఇట్లాంటివి ఇస్తారు. మరి అంతేకాకుండా 1వ తారీఖున ఆటో కలిగి ఉన్నటువంటి దాదాపు 3 లక్షలకు పైగా మంది ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయల చొప్పున అకౌంట్లోకి జమ అవుతుంది. మరి ఇది రేషన్ కార్డు కలిగిన వారికి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.